మెదక్ జిల్లా వెల్దుర్తిలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న రేషన్ షాపుల ద్వారా సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం పట్ల మెదక్ జిల్లా అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని కాంగ్రెస్ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రమంతా ఏప్రిల్ 1వ తేదీన సన్నబియ్యం పంపిణీ ప్రారంభించాలని ఆదేశాలు జారీ చేసినప్పటికీ మెదక్ జిల్లాలో మాత్రం అధికారుల నిర్లక్ష్యం మూలంగా నేడు బియ్యం పంపిణీ జరగడం లేదని, అధికారులు రేషన్ బియ్యం పంపిణీ రేపటికి వాయిదా వేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎన్నికల హామీలలో భాగంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు నుంచి ప్రతిష్టాత్మకంగా ప్రతి పేదవాడికి సన్న బియ్యం ఇవ్వాలని సంకల్పించి దానికి అనుగుణంగా మరి ఉగాది రోజు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. మరి ఈ ప్రజాపాలనలో కాంగ్రెస్ పార్టీ పాలనలో గతంలో ఏది చేసినా పేదవాడి ప్రభుత్వంగా ప్రజల కోసం ఆలోచించేది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే గతంలో ఆహార భద్రత చట్టాన్ని మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో తీసుకొచ్చి పేద ప్రజలకు ఆహార భద్రత చట్టం కింద ప్రతి పేదవాడికి బియ్యం అందాలి, ఆకలి చావులు ఉండకూడదని చట్టాన్ని చేయడం జరిగింది. మరి మొట్టమొదటగా కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు 1982లో రూపాయి 90 పైసలకే కిలో బియ్యాన్ని పథకాన్ని ప్రవేశపెడితే, తదనంతరం మరి కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాంలో రూపాయి కిలో బియ్యాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. కానీ రాను రాను ఈ బియ్యాన్ని మరి వినియోగానికి పనికి రాకుండా కేవలం పూలదాన పరిశ్రమలకు, బీర్ల పరిశ్రమలకు అటువంటి వారికి దుర్వినియోగం అవుతున్న దృష్ట్యా మరి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ పేద ప్రజలకు మరి మంచి బియ్యాన్ని, సన్న బియ్యాన్ని అందించాలనే దృఢ సంకల్పంతో సన్న వడ్లకు 500 రూపాయల బోనస్ కల్పించి సన్న ధాన్యాన్ని పండించాలని విజ్ఞప్తి చేసి మరి ఏప్రిల్ 1 నాడు ప్రతి పేదవాడికి సన్న బియ్యం ఇచ్చే విధంగా మరి పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పథకం ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రవేశపెట్టినందుకు గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. కానీ ఈరోజు మరి పథకాన్ని ప్రవేశపెడతా ఉంటే కూడా అన్ని పథకాలు మరి ఒకదాని వెనుక ఒకటి చేస్తూ ఉంటే ప్రతిపక్షాలు చూడలేక కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై మరి లేనిపోని ఆరోపణలు ఎప్పటికి ఏదో విధంగా ప్రజల్లో దురాలోచనలు చెలరే విధంగా అబద్ధాలతో ప్రచారం, గ్లోబల్ ప్రచారం చేస్తూ ఉన్నారు. దీన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో అన్ని పథకాలు నెరవేర్చబోతా ఉంది. ఇటువంటి పథకాలు ప్రవేశపెట్టినందుకు ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు.
ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలను మరి ఒక్కొక్కటిగా ఏవైతే 6 గ్యారంటీలు ఇచ్చిండో రేవంత్ రెడ్డి గారు అనుకున్నది అనుకున్నట్టు తూచా తప్పకుండా మరియు సన్న బియ్యం పేద ప్రజలు అందరికి కూడా సన్న బియ్యం అందేలా వాటిని ప్రతి ఒక్క నిరుపేదకు ఒక మనిషికి 6 కిలోల చొప్పున మరి ఇవ్వడము ఈ రోజు మన ఉగాది నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. మరి రేపటి నుంచి బియ్యం మన ప్రతి ఒక్క దగ్గర రేపటి నుంచి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే పేద ప్రజల పార్టీ. పేదలకు ఏది అనుకుంటే ఏది అవసరమో ముందే గ్రహించి మరి పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమాలు తీసుకొచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అతి త్వరలోనే కూడా మరి ఏవైతే కొత్త కార్డులు, రేషన్ కార్డులు చెప్పారో మరి అవి కూడా ఇంకొక నెల రోజులు పడుతుండొచ్చు. ఆ నెల లోపల ఆ కొత్త రేషన్ కార్డులు కూడా ఇస్తారట. మరి అందరికి కూడా ఈ మంచి మంచి అవకాశం, మంచి, ఎందుకంటే ఎన్నో రోజుల 10 సంవత్సరాల ఏ ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలే. మరి వాళ్ళు కూడా సన్న బియ్యం ఇస్తామని చెప్పారు గతంలో, ఏ ఒక్కరికి కూడా ఇవ్వలే. మరి ఇప్పుడు అలాంటిది ఈ దుర్వినియోగం దొడ్డు బియ్యం ఇస్తే మరి ఇప్పుడు ఇంతకుముందు మహేష్ రెడ్డి చెప్పినట్టు ఒక సంవత్సరానికి 10,000 కోట్ల దుర్వినియోగం జరిగిందట. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని పేద ప్రజలందరూ కూడా కడుపు నిండా తినాలనే ఉద్దేశం.
ప్రజల పాలనలో ఎలాంటి హామీలు అయితే ఇచ్చినామో ఈ 6 గ్యారెంటీలు కూడా నెరవేరుస్తూ ఈ సన్న బియ్యం ఒక కోరిక ఆగిపోయింది. ఈ కోరికను కూడా ఈ ఫస్ట్ నుంచి నెరవేర్చడం జరుగుతుంది. అయితే మన కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన పార్టీ, ప్రజల పార్టీ. అంటే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు న్యాయం చేయడమే కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం. అయితే కాంగ్రెస్ పార్టీ ఇక ముందు కూడా గరీబులకు భూమి పంచింది. ఈ 10 సంవత్సరాల టిఆర్ఎస్ పార్టీ ఒక్క గుంట కూడా భూమి పంచలే. ఇంతకుముందు 1 రూపాయి కిలో బియ్యం పంచడం కూడా కాంగ్రెస్ పార్టీ పాలనతోనే, కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం జరిగింది. ఇప్పుడు మరి సన్న బియ్యం ఇవ్వడం కూడా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది. కాబట్టి ప్రజల పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ, ప్రజాపాలన అంటే కాంగ్రెస్ పార్టీ. ప్రజాపాలనలో ఈ సన్న బియ్యం వేయడము పేదలకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే దొడ్డు బియ్యము ఎవరు తింటలేరు, అందరూ కూడా దొడ్డు బియ్యం సన్న బియ్యం తింటారు. కాబట్టి ఏవైతే 10 ప్రజలు సన్న బియ్యం తింటారో ఆ సన్న బియ్యమే ప్రజలకు అందజేయడము చాలా సంతోషకరమని మేము కూడా ఇలా సన్న బియ్యం ఇవ్వడం వలన ముఖ్యమంత్రి గారికి మేము కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాము. జై.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సన్నబియ్యం పథకం ఉగాదికి మొదలుపెట్టడం చాలా సంతోషకరం.
సన్న బియ్యం కొత్త వచ్చినప్పుడు వస్తే కొత్త.
పేదవాడు ధనికుడు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు సన్నబియ్యం తినాలనే ఉద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ పథకాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఈ పథకాన్ని ప్రారంభించడం వల్ల పేదలు, నిరుపేదలు సన్న బియ్యం తిని సంతోషపడుతున్నారు. కాబట్టి ఈ పథకం ప్రారంభించిన రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు.